నమస్తే అండి, నేను Rajak. venuswamy రెండు రోజుల్లోనే మాట మార్చాడంటే ఆశ్చర్యపోతున్న పరిస్థితి. ఆ వీడియోలు చూసి అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఆయన ఏంటి, పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఏంటి, నేను ఆయన గురించి హార్ష్గా మాట్లాడితే దాని ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు అటువైపు టర్న్ అవుతారు, అంటే ఆయన లక్ష్యం వైపు టర్న్ అవుతారని చెప్పేసి చెబుతా చేసినటువంటి వీడియోలు, ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్న పరిస్థితి. మొన్నటి వరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే, ముఖ్యంగా ఏంటంటే వరల్డ్ కప్ మనమే గెలుస్తామని డైరెక్ట్గా చెప్పలేదట. శ్రావణి గారు నిన్న దానికి సంబంధించి క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఏమని చెప్పారు? వరల్డ్ కప్ గురించి మన venuswamy గారు ఎక్కడ చెప్పారు? జస్ట్ చెప్పింది ఏంటంటే ఓహో మన వైపు ఫేవర్గా ఉందని, అంతే కదా. ఆ తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు, కేటీఆర్ ముఖ్యమంత్రి అవడానికి అవకాశాలు మాత్రమే ఉన్నాయి. నేను ఎక్కడ చెప్పాను స్టాంపు గుద్దామని నేను చెప్పానా ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి? సో అదేవిధంగా రేవంత్ రెడ్డికి అసలు యోగమే లేదని చెప్పేసి చెప్పినటువంటి వీడియో కూడా ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న పరిస్థితి. బట్ ఈ రోజు ఆయన బయటకు వచ్చి నేను అలాంటి మాటలు మాట్లాడలేదు అంటున్నటువంటి మాటలు. సో వీటన్నిటి బట్టి ఏమర్థమవుతుంది, నిన్నగాక మొన్న సన్ రైజర్స్ హైదరాబాద్ ఏదైతే మ్యాచ్ ఓడిపోయిందో ఆ మ్యాచ్కి సంబంధించి కూడా కావ్యమారన్ జాతకం మారిపోయింది, రాశి ఫలాలన్నీ తిరగబడ్డాయి, ఇంకా అంతా కూడా ముందుకు దూసుకుపోవడం, వెనక్కి తిరిగి చూసుకునేది లేదు అన్నట్టుగా ఆయన చెప్పడం అయితే జరిగింది. కానీ ఆయనంట సన్ రైజర్స్ హైదరాబాదు పక్కాగా వందకి రెండు వందల శాతం గెలిచిద్దని చెప్పేసి స్టాంప్ గుద్దైతే చెప్పలేదట. ఆమె గారు నిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అదే అనమాట. సో ఈ విధంగా ఉన్న పరిస్థితి వేణు గారి venuswamy గారికి సంబంధించి. అదేవిధంగా ఇప్పుడు ఈయన పర్టికులర్గా టార్గెట్ చేయడానికి మరీ ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో కూడా ఒక పోస్ట్ పెట్టారు. సో డైరెక్ట్గా ఆయన ఏమి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు, చంద్రబాబు నాయుడు గారు భయంకరంగా ఓడిపోతారు, పవన్ కళ్యాణ్ గారు భయంకరంగా ఓడిపోతారు, నారా లోకేష్ గారు భయంకరంగా ఓడిపోతారు అని ఎక్కడ చెప్పట్లేదు. బట్ ఎడ్జ్ ఉందని మాత్రమే చెప్తున్నారు ఎటు పక్కన అని చెప్పేసి ఆమె క్లారిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి రాజకీయాలు ఎలా ఉంటాయి, ఆస్ట్రాలజీ ఎలా ఉంటుంది అనేది. సో మన సీమరాజా పరిస్థితి చూసుకుంటే కనుక ఏక రేవు పెట్టేస్తున్నాడని చెప్పొచ్చు. నిన్నటి నుంచి ఎలాగో దొరికిందే తడవ అన్నట్లుగా గట్టిగా ఆడుకుంటున్నాడని చెప్పొచ్చు. ఇంకా అదేవిధంగా ఈయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఈయన పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడాడంటే, నేను ఆయన నేను ఆయనకు అతిపెద్ద అభిమాన్ని, పవన్ కళ్యాణ్ గారికి నేను అతిపెద్ద అభిమాన్ని. అంతేకాదు జల్సా మూవీ టైంలో నేను కూడా పేపర్లు చించి ఎగరేసినోడిని, ఎన్నిసార్లు ఆ సినిమాను చూసానో లెక్కపత్రం లేనోడిని అంటూ కూడా ఆయన చెప్పాడు. అక్కడ తాగిపోలేదు. సో నాకు దీన్ని బట్టి అర్థమవుతున్న విషయం ఏంటంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఫేవర్గా ఉంటాడు. సో అది వాస్తవం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో కారులో ట్రావెల్ అయినటువంటి వీడియోలన్నీ కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈయన లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా లేదా అంతకుముందు నుంచి కూడా టీడీపీ పార్టీకి ఎక్కడ కూడా ఫేవర్ చూపించలేదు. బట్ అలా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయంలోనూ అక్కడక్కడ అటు అటు ఇటుగా మాట్లాడారు తప్ప మరీ టీడీపీని క్రిటిసైజ్ చేసినంత స్థాయిలో జనసేన పార్టీని క్రిటిసైజ్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు ఈయనకి ఇది వరంగా మారింది. అంటే ఎలాగో సోషల్ మీడియా నుంచి సోషల్ మీడియా నుంచి భయంకరంగా ట్రోల్స్ వస్తున్నాయి. మనం గమనించినట్లయితే కనుక టీడీపీ పార్టీ డైరెక్ట్గా వాళ్ళ యొక్క ట్విట్టర్ పేజీలు వేసిందంటే అర్థం చేసుకోవచ్చు కదా ఈయన ఎంతలా టార్గెట్ చేస్తున్నా అనేది. కానీ జనసేన పార్టీ టార్గెట్ మొదలెట్టలేదు. బట్ జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఈయన్ని టార్గెట్ చేసే ప్రయత్నం అయితే చేశారు, ట్రోల్స్ చేస్తున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో ఈయన బయటకు వచ్చి నేను పవన్ కళ్యాణ్ గారికి అతిపెద్ద ఫ్యాన్ని, జల్సా సినిమా టైంలో నేను కూడా చీటీలు చించి ఎగరేసినోడిని, అదేవిధంగా నాకు ఒక భయంకరమైన కోరిక ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి అవ్వాలన్న కోరిక నాకైతే ఉంది, నాకు ఆయన అంటే అభిమానం, నాకంటే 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 ఆయన పిచ్చ అభిమానం అని చెప్పేసి చెప్పినటువంటి మాటలు వైరల్ అవుతున్న పరిస్థితి. మరి ఈ వీడియో ఎప్పుడు రికార్డ్ చేశారో, ఎక్కడ రికార్డ్ చేశారో, ఎలా రికార్డ్ చేశారో తెలియలేదు. కానీ నిన్నగాక మొన్న కావ్య మారన్కి సంబంధించి సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత భయంకరంగా ట్రోల్స్ మొదలైనవి సోషల్ మీడియా అంతా కూడా. ఎక్కడ కూడా వదిలిపెట్టే ప్రసక్తి అయితే చేయలేదు. చాలామంది డైరెక్ట్ అటాక్ చేసేసారు. సో కొన్ని వాళ్ళైతే కనుక ఇలాంటి వాటిని నమ్మొద్దు, మనుషులకి చెప్పే జాతకాల గురించి నమ్మొద్దు, ఇలాంటివి చెప్పడం కారణంగా ఆస్ట్రాలజీ మీదే నమ్మకం పోతుందని చెప్పేసి చాలామంది చెప్పడం అయితే జరుగుతుంది. నిజమైన ఆస్ట్రాలజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మందు ముట్టుకుని కానీ, చుక్కేయడం కానీ, లేకపోతే ఏ రకరకాల పూజలు చేయడం కానీ అలాంటివి చేయరు అన్నట్లుగా వాళ్ళు ప్రచారం చేయడం అయితే జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా వేణుస్వామికి అయితే ఆయన గ్రహ ఫలాలు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి దీన్ని బట్టి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకాలం ఆయన చెప్పినటువంటి ఆస్ట్రాలజీలో మరి ఆయన అనుకోని చెప్పారో లేదో తెలియదు కానీ సమంత విషయంలో మాత్రం, నాగ చైతన్య విషయంలో మాత్రం ఒకటి హండ్రెడ్ పర్సెంట్ జరిగిందనమాట. ఆయన చెప్పారు ఆ రోజున సమంత నాగ చైతన్య విడిపోవడానికి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక ఆ తర్వాత నుంచి మొదలు, ఆ తర్వాత ప్రభాస్ని పట్టుకున్నాడు. ప్రభాస్ని పట్టుకుని ప్రభాస్ ఆరోగ్య పరిస్థితుల గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన పర్సనల్ లైఫ్కి సంబంధించి ఏం జరగబోతుంది, పెళ్ళయిద్దా, రోగాలు, అటు ఇటు సినిమాలు, అసలు సినిమాలు అయితే ఆడవన్నాడు venuswamy గారు. ప్రభాస్ గారికి స్పందించే విషయంలో ఎక్కడా కూడా ఇంకా రాబోయే రోజుల్లో ప్రభాస్ గారి సినిమాలు ఆడే ప్రసక్తే లేదు, ప్రభాస్ గారి సినిమా కెరియర్ అయిపోయిందన్న రేంజ్లో మాట్లాడినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు తిప్పుతున్నారు. కథ ఏంటి, చివరాఖరికి సలార్ సినిమాతో ఒక మంచి హిట్ కొట్టాడు. అదేవిధంగా ఆయన ఒక నార్మల్ సినిమా వస్తే చాలు అది ఫ్లాప్ అయినా కానీ రికార్డులు క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రాధేశ్యామ్ సినిమా ఫ్లాప్ అయింది, బట్ ఏంటంటే కొన్ని ఏరియాస్లో బ్రేక్ ఈవెన్ ఇచ్చినటువంటి పరిస్థితి. బట్ సలార్ కూడా ఫ్లాప్ అయిందనే స్థాయిలో ఏం చెప్పాడు, ప్రభాస్ కెరియర్ అయిపోయింది, ముగిసిపోయిందని. కానీ తిప్పి కొడితే ఏం జరిగింది, సలార్తో అద్భుతమైన హిట్ కొట్టుకున్నాడు. సో అదేవిధంగా మన మన తెలంగాణకి సంబంధించి చూసుకుంటే పక్కాగా కేటీ బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే ఇక్కడ ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, ఇంకెవరూ స్థాపించడానికి లేదు. రేవంత్ రెడ్డికి అసలు యోగ్యత లేదని చెప్పినటువంటి వ్యక్తే venuswamy గారు. మరి ఈ రోజు కట్ చేస్తే అసలు రెండు వేల ఇరవై నాలుగులో గ్రహఫలాలు రేవంత్ రెడ్డికి ఏం మాత్రం కూడా పని చేయలేదని చెప్పినటువంటి వ్యక్తే మన venuswamy గారు. కానీ ఈరోజు తిప్పి కొడితే ఏం జరిగింది, అక్కడ ఏం జరుగుతుంది? కాంగ్రెస్ మళ్ళీ ఇంకొక మాట ఏంటంటే వీళ్ళంతా చెప్పేది కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోద్ది. ఏడ కూలిపోద్ది? ప్రభుత్వం స్థాపించి ఎన్ని నెలలైంది? ఎవరి పని వాళ్ళు చేస్తారు. ముఖ్యమంత్రి హోదాలో మన రేవంత్ రెడ్డి గారు ఎన్ని చేయాలో అన్నీ చేస్తున్నారు. ఇంకా ప్రభుత్వాలు కూలిపోతాయి. ఇంకేం చెప్పక చెప్పని విషయం ఏంటంటే కల్వకుంట్ల కవిత వెళ్ళి జైల్లో కూర్చుంటుందని చెప్పేసి ఇప్పుడు చెప్పినట్టు లేరు. ఇక అదే ఇప్పుడు ట్రోలింగ్ చేయడం అయితే జరుగుతుంది. నువ్వు చెప్పాల్సింది అది కదా. స్వయాన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పది సంవత్సరాల పాటు పనిచేసినటువంటి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె వెళ్ళి ఇప్పుడు జైల్లో తిహార్ జైల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితికి సంబంధించి ఇప్పటివరకు ఎందుకు స్పందించలేదు నువ్వు అని చెప్పేసి కూడా కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా venuswamyకి అయితే కంప్లీట్గా తన మెడకైతే చుట్టుకుంది. మరి ఈ ఉచ్చు నుంచి ఎలా బయటపడతారో చూడాలి. ముఖ్యంగా ఏంటంటే సోషల్ మీడియాలో ఎంత హైప్ క్రియేట్ చేసుకుంటే అంత దారుణంగా పడిపోవడానికి, పతనం అవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. అదైతే నేను స్పష్టంగా చెప్పగలను. బట్ నిర్మించుకునేటటువంటి హైప్ ఏదైతే ఉంటుందో అది రియల్ అయితే మాత్రం ఎప్పటికైనా జనం ఆదరిస్తారు, జనం మన వెంట ఉంటారు, కష్టకాలం వచ్చినా మనతో పాటు నిలబడతారు. బట్ అలా కాకుండా ఒక ఒక ప్రోపగాండా మాదిరి చర్చించ చేసుకుంటా పోతే కనుక ఇబ్బందులు అవ్వక తప్పదు అనేదే ఈ ఉద్దేశం. సో venuswamy గారికి సంబంధించినటువంటి వీడియో నేను ఇక్కడ ప్రే మీకు ప్రజెంట్ చేయకూడదు, ఎందుకంటే అది వేరే యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ తీసుకుంది కాబట్టి దాని మీద మనకి ఎలాంటి హక్కు హక్కులు లేవు కాబట్టి నేనైతే ఇక్కడ ప్లే చేయడం జరగట్లేదు. బట్ ఆయన అన్న మాటలకు మక్కీకి మక్కీ చెప్తున్నా, నేను పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమానిని, నేను పిచ్చ అభిమానిని, ఆయన ముఖ్యమంత్రి అయితే చూడాలనుకునేటటువంటి వ్యక్తిని, నాకు ఆ కోరిక ఉంది. పవన్ కళ్యాణ్ గారు జల్సా సినిమాకి నేను చీటీలు చించి వేసిన వాడిని, నాకు జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఆయన్ని ఓడించి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే చూడాలనుకుంటున్నటువంటి వ్యక్తిని అని చెప్పేసి కర్రాఖండిగా నిన్న రిలీజ్ చేసినటువంటి వీడియోలో ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. సో నేను చెప్పేది ఒకటి, అల్టిమేట్గా ఇప్పుడు ఇప్పుడు భయంకరంగా ట్రోల్ జరుగుతుంది. మరి ఆ ట్రోలింగ్ నుంచి తప్పించుకోవడం కోసం ఈ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. లేదంటే ఇదే venuswamy గారు మెగా ఫ్యామిలీ గురించి కూడా కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా మన లావణ్య త్రిపాఠి గారిని, మన వరుణ్ తేజ్ గారిని టార్గెట్ చేస్తూ త్వరలో విడిపోతారు, అది చేయబోతున్నారు, ఇది చేయబోతున్నారు అంటూ మాట్లాడడం అయితే జరిగిందనమాట. సరే, ఏదేమైనప్పటికీ కూడా మార్పు మంచిదే. సో ఈ ట్రోలింగ్లో కొంతమేర జనసేన పార్టీ కార్యకర్తలు ఇంక్లూడ్ కాకుండా ఉంటారేమో అని ఒక స్ట్రాటజీతో ప్రకారం మాత్రమే ఈ రోజున venuswamy గారు ఈ విధంగా మాట్లాడినట్లయితే కనిపించిందని చెప్పేసి విశ్లేషకులు మాట్లాడుతున్న మాట. సో ఒక్క రోజులోనే ఇంత మార్పా? పవన్ కళ్యాణ్కి సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి తిరుగులేదు. రాజకీయాల్లో ఒకప్పుడు కష్టం అన్న వ్యక్తి నుంచే పవన్ కళ్యాణ్ గారికి ఏ ఇబ్బంది లేదు, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్న వ్యక్తి నేనే, ఆయనకి నేను పిచ్చ అభిమాని అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి.